రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి వ్యాపారవేత్తగా గొప్ప పేరు సంపాదించుకొని ప్రస్తుతం మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ గౌడ్ ముఖాముఖి.
పాలమూరు గడ్డ మీద గులాబీ జెండా, అది గులాబీ జెండా ఎగురుతుంది సీనన్న, గులాబీ జెండా మన గుండెల నిండా. పాలమూరు గడ్డ మీద, పాలమూరు గడ్డ మీద, పాలమూరు గడ్డ మీద గులాబీ జెండా, అది గులాబీ జెండా ఎగురుతుంది సీనన్న, గులాబీ జెండా మన గుండెల నిండా. పాలమూరు.
మహబూబ్నగర్ జిల్లాలో రైతు కుటుంబంలో పుట్టి వ్యాపారవేత్తగా ఎదిగి ప్రస్తుతము మహబూబ్నగర్ తెరాస పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగిన మన్నె శ్రీనివాసరెడ్డి గారు మన దగ్గర అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్, ప్రచారం ఏ విధంగా సాగుతుంది?
ప్రచారము చాలా బాగా నడుస్తుంది. నిన్న మీరు ముఖ్యమంత్రి గారు సభకు జనాలు ఏ విధంగా వచ్చిందనేది ఒకటే నిదర్శనము. ఊర్లలో కూడా ప్రతి మండలంలో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ కంప్లీట్ నిన్న ఏ విధంగా జనాలు మాకు నీరాజనం పలుకుతున్నారో అదే విధంగా ఉంది. ఎక్కడ చూసినా టీఆర్ఎస్ పార్టీకి ముఖ్యమంత్రి గారి యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్ని బట్టి హ్యాపీగా ఉన్నారు. ఈరోజు మిషన్ భగీరథ వాటర్ కూడా ప్రతి ఊర్లో వస్తున్నాయి. మంచి హ్యాపీగా ఉన్నారు జనాలు. ఖచ్చితంగా మాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, ముఖ్యంగా మీరు వ్యాపారవేత్తగా ఉండి అదే రైతు కుటుంబంలో ప్రస్తుతం మీరు రాజకీయాలకు వచ్చారు. రాజకీయంలో మీరు తిరుగుతుంటే మీకు అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి సార్?
మాకు రాజకీయాల్లో తిరుగుతుంటే అనుభవం అనేది ఏముంటుందంటే, మేము ఈరోజు చాలామందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాము. ఖచ్చితంగా వీళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఏదైతే ప్రభుత్వ నిధులు కూడా వీళ్ళు సక్రమంగా ప్రజలకు ఉపయోగం చేస్తారని ప్రజల యొక్క నమ్మకము. అదే దృష్టితో మన ముఖ్యమంత్రి గారు కూడా మాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
సార్, ముఖ్యంగా మీరు ప్రచారంలో ఏ అంశాలపై మీరు ప్రజల ముందుకు వెళ్తున్నారు సార్?
ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రచారం అనేది ముఖ్యంగా ఈరోజు మనకు రైతులకు పడ్డ గోసతోటి మన ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ ఉద్యమాన్ని స్థాపించి అన్ని పార్టీలాగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక మామూలు రాజకీయ పార్టీ కాదు, ప్రజల యొక్క కష్ట సుఖాలు చూసి ఈరోజు ప్రజలకు ఏం చేయాలి ఏంది అనేది ఒకటే నిదర్శనము. నిన్న మన ముఖ్యమంత్రి గారు ప్రజలను ఏ విధంగా ఉద్దేశించి మాట్లాడిండు, మోదీ గారు అంతకుముందు రోజు ఏం మాట్లాడినా మేము ఒకటే దానికి తేడా మీరు గమనించాలి, అదొకటే తేడా గమనించాలి. ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ప్రజల కష్ట సుఖాలు చూస్తున్నాడు, అదేవిధంగా మోదీ గారు ఏ విధంగా చూస్తున్నాడు అనేది ఒకటే నిదర్శనము. ఖచ్చితంగా వీళ్ళు రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు కష్టపడి ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిస్తున్నారని ముఖ్యమంత్రి గారి యొక్క నమ్మకము. అదేవిధంగా రేపు ఖచ్చితంగా కేంద్రం నుంచి వచ్చే నిధులతో కూడా ఏమున్నా ప్రజలకు వీళ్ళు పంపిణీ చేస్తారని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి యొక్క నమ్మకము. అదేవిధంగా మమ్మల్ని పార్లమెంటుకి ఎన్నికేసి పంపిస్తున్నారు.
సార్, ముఖ్యంగా కేసీఆర్ బహిరంగ సభ భారీ జనాభా వచ్చింది కదా సార్. అంటే ఇప్పుడు మీరు కేసీఆర్ గారు చెప్పిన దాంట్లో మీరు ప్రజల్లోకి మీరు అంటే ఎంత మెజార్టీతో మీరు గెలవబోతున్నారు? అంటే ముఖ్యంగా కేసీఆర్ గారు అంటారు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు భారీ మెజార్టీతో గెలుస్తున్నారు.
అవును,
మీరు ఏ విధంగా మీరు వాళ్ళు ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు?
తప్పకుండా అదే విధంగా మేము ఖచ్చితంగా 2 లక్షల నుంచి 3 లక్షల మెజార్టీ అనేది వాస్తవం. జనాల లోపల ఇంకా ఎక్కువ ఉంది, 3 లక్షలు దాటే పరిస్థితి అనేది కూడా ఉంది. ఖచ్చితంగా మేము 3 లక్షల పై మెజార్టీతో కూడా గెలవాలని, గెలుస్తామని నమ్మకం ఉంది, ప్రజలకు కూడా నమ్మకం ఉంది. అది
సార్, పార్లమెంటరీ సెగ్మెంట్లో మొత్తం తెరాస ఎమ్మెల్యేలు ఉన్నారు, అంటే వీటిని మీరు ఏ విధంగా వారిని ఉపయోగించుకుంటున్నారు, అంటే వారి నుంచి మీకు ఏ విధంగా సపోర్ట్ జరుగుతుంది సార్?
మాకు మేము సపోర్ట్ చేయడం కాదు, వాళ్ళు చాలా ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ మంత్రి గారు కానీ వాళ్ళు ఛాలెంజ్గా తీసుకున్నారు. ఖచ్చితంగా ఫుల్ మెజార్టీ ఇవ్వాలని కోరికతో ఉన్నారు వాళ్ళు. ఖచ్చితంగా మెజార్టీ ఇస్తారు ఖచ్చితంగా.
సార్, ముఖ్యంగా అంటే మీరు రాజకీయ అనుభవం లేదు కదా సార్, ప్రస్తుతం మీరు కొత్తగా రాజకీయాల్లో దిగారు, అంటే పబ్లిక్తో కానీ ఇక్కడ ఎంపీగా ఇతర పార్టీల నుంచి నిలబడ్డ వాళ్ళతో వారిని ఏ విధంగా ఎదుర్కోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, మీ వ్యూహాలు ఏంటి?
ఒకటే విషయం చెప్తాను నేను, రాజకీయంగా వాళ్ళ అనుభవం ఉండి ఎంతమందికి ఉపాధి కల్పించారో డిబేట్ పెడదాము, మేము ఎంతమందికి ఉపాధి కల్పించినామో. ప్రజల రాజకీయం అంటే ప్రజల యొక్క కష్ట సుఖాలు చూడడము రాజకీయము. ఏదో పనికి మళ్ళీ మాటలు మాట్లాడి ఎక్కువ హైలైట్ చేయడము అది రాజకీయం కాదు. అది ప్రజల యొక్క ఆశీర్వాదం పొందినప్పుడే అది రాజకీయ నాయకుడు. ఖచ్చితంగా నేను ఆ ఉద్దేశంతో వెళ్తున్నాను.
ముఖ్యంగా సార్, మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి సపోర్ట్ మీకు ఏ విధంగా ఉంటుంది?
చాలా సపోర్ట్ ఉన్నది. ఈరోజు మేము ఎక్కడ ఏ వార్డుకి వెళ్ళినా కూడా జనాలు పూర్తి సంతోషంతో ఉన్నారు. మాకు సీనన్ననే ఉండాలి, మహబూబ్నగర్ డెవలప్మెంట్ స్టార్టింగ్ అయింది, రేపు వచ్చే ఈ 5 సంవత్సరాల్లో మహబూబ్నగర్ మంచి మోడల్ సిటీగా తయారవుతుంది అనే కోరికతో ఉన్న జనాలు ఖచ్చితంగా ఆ విధంగా చేస్తారు కూడా అని మా నమ్మకం.
సార్? ముఖ్యంగా లాస్ట్ అంటే ఇప్పుడు మీరు ఎన్నికల్లో గెలిస్తే మీరు ఏ అంశాలపై మీరు దృష్టి సాధిస్తారు?
ఒకటే అండి, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క పథకాలు అనేది 24 గంటల కరెంటు ఇస్తున్నాడు. వాటర్ ఈరోజు పాలమూరు ఎత్తిపోతల రంగారెడ్డి పూర్తి అయితే మన మహబూబ్నగర్ జిల్లా సస్యశ్యామలమయ్యి అయినప్పుడు జనాలకు ఇంకేం కావాలండి? కరెంటు నీళ్లు ఉన్నప్పుడు రోడ్లు కానీ ఎలక్ట్రిసిటీ అన్నీ కరెక్ట్ ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటారు. ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా మన మహబూబ్నగర్ డిస్టిక్లో కూడా ఎంప్లాయ్మెంట్ డెవలప్మెంట్ చేయడానికి రకరకాల ఇప్పుడు ఆల్రెడీ ఇండస్ట్రియల్ ఏది మన IT park అంది, రేపు నెక్స్ట్ ఇండస్ట్రియల్ కారిడార్ అవుతుంది. మళ్ళీ అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ అనేది ప్రజలు చదువుకున్న పిల్లలు ఉంటారో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ ప్లాన్ చేసి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ప్రకారంగా వాళ్ళను ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి మేము శాయశక్తులు కృషి చేసి అదేవిధంగా వెళ్తామండి ఖచ్చితంగా.
సార్? చివరిగా మీరు పబ్లిక్ అంటే ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ప్రజలకు మీరు ఏ విధమైన వరాలు అంటే ఏ విధంగా మీరు ప్రజలకు హామీలు ఇవ్వబోతున్నారు?
ఒకటే అండి, మేము వరాలు ఎటైనా ఈరోజు ఖచ్చితంగా ఫుల్ మెజారిటీతో జనాలు గెలిపిస్తారు. ఆల్రెడీ మేము చేసిన ఇప్పటికే మా ఫ్యాక్టరీస్ పరంగా మా మహబూబ్నగర్ జిల్లాలో కొంత వేల మందికి ఉపాధి కల్పించినాము. ఖచ్చితంగా వాళ్ళు అదేవిధంగా మాకు ఈరోజు ప్రజలు కూడా వీళ్ళు గెలిచిన తర్వాత ఖచ్చితంగా మాకు ఏదో విధంగా వ్యవసాయపరంగా కానీ ఇండస్ట్రియల్ పర్పస్లో కానీ ఖచ్చితంగా మాకు మంచి ఉపాధి దొరుకుతుందని ప్రజలు ఖచ్చితంగా నమ్మకంతో ఉన్నారు మా పైన. అదేవిధంగా ముందుకెళ్తున్నామండి.
ఇది మహబూబ్నగర్ పార్లమెంట్ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి అంటున్నారు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కార్యకర్తల నూతన ఉత్తేజం వచ్చింది. ఈ ఎన్నికల్లో భారీగా 2 లక్షల నుంచి 3 లక్షల మెజారిటీతో విజయం సాధిస్తున్నామని అంటున్నారు. Cameraman Srikanth, Srinivas Goud, RK news, Mahabubnagar.